త్రిశక్తి సేవా సమితి సభ్యులందరికీ ఈ వీడియో ప్రేమతో అంకితం. Seshushorts యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం హైదరాబాద్ మల్కాజ్గిరి ప్రాంతంలో ఉన్న శ్రీ లలితా పరమేశ్వరి దేవస్థానానికి వచ్చాము. ఈ దేవస్థానంలో ఈరోజు త్రిశక్తి సేవా సమితి వారిచే ఉచిత ఉపనయన కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. ఈ త్రిశక్తి సేవా సమితి వారు వారు చేస్తున్న ధార్మిక కార్యక్రమాలలో అలాగే అనేక సేవా కార్యక్రమాలలో భాగంగా ఈరోజు ఇక్కడ సామూహిక ఉపనయన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ ఉపనయన క్రతువు లేదా ఒడుగు అనేది హిందూ సంప్రదాయంలో బాలుడు వేద విద్యను అభ్యసించేందుకు సిద్ధంగా ఉన్నాడని, అంటే బాల్య దశ నుండి బ్రహ్మచారి దశకు ప్రవేశించే సంకేతంగా పరిగణిస్తారు. ఉపనయనానికి ముందు బాల్య దశలో నియమ నిష్ఠలతో పని లేకుండా సంచరించే ఈ బాలుడు నియమ నిష్ఠలతో కూడిన జీవితంలో ప్రవేశించడానికి చేసే శాస్త్రీయమైన ప్రక్రియే ఈ ఉపనయన కార్యక్రమం. ఉపనయనం చేసుకున్న తర్వాత ఆ వ్యక్తిని ద్విజుడు అంటారు. అంటే రెండు జన్మలు తీసుకున్నాడు అని. ఒక జన్మ సాధారణ జన్మ, మరొక జన్మ జ్ఞానానికి సంబంధించిన జన్మ. ఉపనయనం జరిగిన రోజున బాలుని తండ్రి బాలునికి చెవులో గాయత్రీ మంత్రం ఉపదేశిస్తాడు. అప్పటి నుండి వటుడు ప్రతినిత్యం గాయత్రిని పూజిస్తూ బ్రహ్మచర్యం పాటించాలి. ఇప్పుడు ఆధునిక విద్యల వల్ల అలాగే కాలక్రమేణా కాలానుగుణంగా అనేక మార్పులు మన సమాజంలో కలిగినప్పటికీ పూర్వకాలంలో ఉపనయనం చేసి గురుకులానికి విద్యాభ్యాసం కోసం పంపేవారు. అక్కడ వారు విద్యను నేర్చుకుని తిరిగి స్వగృహానికి వచ్చి వివాహం తర్వాత గృహస్థాశ్రమంలో ప్రవేశించేవారు. యజ్ఞ యాగాది క్రతువులు ఎటువంటి ధర్మకార్యాలైనా నెరవేర్చటానికి ఉపనయనం చేసుకున్న తర్వాతే అర్హత వస్తుంది. ముఖ్యంగా పితరులకు కర్మకాండ, తర్పణం లాంటి కార్యక్రమాలు చేయడానికి కూడా ఇది అత్యవసరం. అందుకే దీనికి అంతటి ప్రాముఖ్యతను మన వాళ్ళు ఇచ్చారు. ఈ ఉపనయన కార్యక్రమాన్ని ఉత్తరాయణ పుణ్యకాలంలోనే చేస్తారు.
లఘువుగా చెప్పుకోవాలంటే ఈ కార్యక్రమంలో రక్షాబంధనంతో మొదలై యజ్ఞోపవీత ధారణము, నాంది సమారాధనం, లఘుభోజనం, కేశవపనం, అగ్నిపధానము, అశ్మారోహణము, వస్త్రాజిన మౌంజీ మేఖలాదండాది ధారణము, ఆచార్యుడు వటువును స్వీకరించుట, జీలకర్ర బెల్లము, గాయత్రి ఉపదేశం, అగ్నికార్యం, బ్రాహ్మణ ఆశీర్వాదము, మేధాజనం ఇటువంటి కార్యక్రమాలతో ఈ క్రతువు జరుగుతుంది. యజ్ఞోపవీత ధారణంలో ఓంకారము, అగ్ని, ఇంద్రుడు, సోముడు, పితరులు, ప్రజాపతి, విష్ణువు, సూర్యుడు, మిగిలిన సర్వదేవతలు అధిదేవతలుగా చెప్పబడినారు. తొంభై ఆరు బెత్తలున్న తొమ్మిది దారాలు. ఈ తొంభై ఆరు బెత్తలు తొంభై ఆరు సంవత్సరాలకు కాలానికి ప్రతీక. అధిక మాసాలతో కలిపి శతాయు ప్రమాణాన్ని శతం జీవ శరదో వర్ధమానః అని అనుగ్రహిస్తుంది. ఈ నాంది సమారాధనంలో ఆయుష్యాభివృద్ధ్యర్థమై నాంది శోభన దేవతలను ఆహ్వానించి బ్రాహ్మణ సమారాధన చేస్తారు. మహావిష్ణు స్వరూపులైన బ్రాహ్మణోత్తములను గంధాక్షతలతో అర్చించి వారికి యథాశక్తి దక్షిణ వస్త్ర తాంబూలాదులను సమర్పిస్తారు. లఘు భోజనంలో వటువుతో పాటు తల్లి లేదా చెల్లి కూర్చుని భోజనం చేస్తారు. కేశవపరంలో పంచశిఖలను ధరింపచేస్తారు. అగ్న్యుపధానంలో దర్భలు, ఉదకము, కూర్చ, వస్త్రము, సన్నికల్లురాయి, కృష్ణాజినము, మౌంజీమేఖలను షట్పాత్ర ప్రయోగం చేసి అగ్నిహోత్రుని అభ్యర్థిస్తారు. అశ్మారోహణంలో సన్నికల్లు తొక్కిస్తారు. తరువాత వస్త్రాజిన మౌంజీ మేఖలాదండాది ధారణం చేయిస్తారు. ఆచార్యుడు వటువుని స్వీకరిస్తారు. తరువాత ముఖ్యమైన ఘట్టం జీలకర్ర బెల్లం. ఈ కార్యక్రమంలో స్వస్తి వచనాలు, మంగళాష్టకాలతో కూడిన ఈ కార్యక్రమంలో బ్రహ్మరంధ్రంపై జీలకర్ర బెల్లాన్ని అద్దుతారు. తర్వాత గాయత్రీ మంత్ర ఉపదేశం. పాలాశదండమును కుడిచేత పట్టించి ఉభయ వ్రత మంత్రాలను, గోదానము, సూర్యదర్శనము పిమ్మట ఉపస్థాన మంత్రపూర్వకంగా చేస్తారు. ఆ తర్వాత అగ్నికార్యం చేయించి గోత్ర ప్రవరలతో భిక్షాటనం చేయిస్తారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అన్నట్టుగా చతుస్సాగర పర్యంతం అనే ప్రవర వటువు చెబుతుండగా ముందుగా తల్లి భిక్షం వేస్తారు. ఆ తర్వాత బ్రాహ్మణాశీర్వాదం, మేధాజనం, పాలాశ ప్రయోగం. ప్రణవ శ్రద్ధా మేధాధి దేవతల వల్ల మరియు బ్రాహ్మణ ఆశీర్వాద ఫలితంగా వటువుకు బ్రహ్మచర్య వ్రతదీక్షా సామర్థ్యము, ఆయుష్షు, వర్చస్సు, బుద్ధి, ప్రజ్ఞ వృద్ధి పొంది సర్వ విద్యాపారంగతుడై సద్యసమును పొందుతాడు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రాంతీయ ఆచారాలు బట్టి అలాగే ఆ ప్రాంతీయ ధర్మం బట్టి కొన్ని విధానాలు కొద్దిగా అటూ ఇటుగా ఉండవచ్చును. ఈ ఆధునిక యుగంలో కాలాన్ని బట్టి వచ్చిన మార్పుల కారణంగా, అలాగే మన విద్యా విధానంలో వచ్చిన మార్పుల కారణంగా ఇప్పుడు శాస్త్రంలో ఈ బ్రహ్మచారులకు నియమింపబడిన నియమ నిష్ఠలు ఎంతవరకు పాటిస్తారో తెలియదు. కానీ శాస్త్రాలలో విధించిన నియమ నిష్ఠలను మనం పరిశీలించినట్లయితే బ్రహ్మచారికి నియమనిష్టలు అనేకం ఉంటాయి. సుగంధ ద్రవ్యాలు వాడరాదు, పగటి నిద్ర పనికిరాదు, అలంకరణ చేసుకోరాదు, కామక్రోధ మదమాత్సర్యాలకు దూరంగా ఉండాలి, స్త్రీల యందు మౌనం సాధించాలి, సంగీత నృత్య వాద్యాలకు దూరంగా ఉండాలి, దుర్జన సాంగత్యం చేయకూడదు, చన్నీటి స్నానం మాత్రమే చేయాలి, వాహనాన్ని అధిరోహించకూడదు, వివేకం వీడకూడదు, దంతధావనానికి సుగంధాలను ఉపయోగించరాదు, అతి ఉద్రేకము అతి సంతోషము దరిచేరనీయకూడదు, అద్దంలో ముఖం చూడకూడదు, మధు మాంసాదులను తీసుకోకూడదు, ఉప్పు కారము లేని సాత్వికమైన భోజనం మాత్రమే చేయాలి. అలాగే గురువు ఆజ్ఞను శిరసావహించాలి. విద్యాభ్యాసం పూర్తి అయిన తర్వాత గురుదక్షిణ సమర్పించాలి అనేవి సూక్ష్మంగా శాస్త్రంలో చెప్పబడ్డాయి. ఈ త్రిశక్తి సేవా సమితి వారు వారి యొక్క కార్యవర్గ బలంతో, సామర్థ్యంతో, అలాగే అనేక మంది దాతలు ఇచ్చిన ఆర్థిక సహాయంతో కానివ్వండి, ఇటువంటి కార్యక్రమాలతో పాటు అనేక సేవా కార్యక్రమాలను తరచుగా వారు నిర్వహిస్తూ ఉంటారు.
ఈ కాలంలో ఇటువంటి సంస్థలు ఉండటం మన అదృష్టం. మన సాంప్రదాయాలను ముందు తరం వారు మర్చిపోకుండా ఈ కార్యక్రమాలను గుర్తుపెట్టుకొని ఆచరించి మన సంప్రదాయాలని గౌరవించి ముందుకు తీసుకువెళ్ళడంలో ఇటువంటి కార్యక్రమాలు చాలా ఉపయోగపడతాయి. ఈ మధ్యకాలంలో త్రిశక్తి సేవా సమితి లాంటి సంస్థలతో పాటు ఇంకా ఎన్నో సంస్థలు, అలాగే ఎంతోమంది మహానుభావులు, పెద్దలు ఇటువంటి సామాజిక సేవా కార్యక్రమాలను అత్యద్భుతంగా నిర్వహిస్తూ వస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాలు సమాజంలో మంచి మార్పును తీసుకురావడానికి దోహదపడతాయి. ఈ సామూహిక కార్యక్రమాల వల్ల జనం మధ్య అనుబంధం పెరిగి ఒకరినొకరు చక్కగా అర్థం చేసుకుని సమాజంలో అందరూ కూడా కలిసి మెలిసి ఉండటానికి తప్పక ప్రయత్నం చేసే అవకాశం తప్పకుండా ఉంది, ఎటువంటి సందేహమూ లేదు. ఈ కార్యక్రమంలో అత్యద్భుతంగా పండితులను సత్కరించారు, వేద బ్రాహ్మణులను గౌరవించారు. అలాగే వచ్చిన అతిథులకు కమ్మటి విందు భోజనాన్ని త్రిశక్తి సేవా సమితి వారు ఏర్పాటు చేశారు. ఏదేమైనప్పటికీ మన బాలలందరూ ఉన్నత చదువులు చదివి చక్కటి విద్యాభ్యాసాన్ని కొనసాగించి వారి కుటుంబానికి, దేశానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని, వారు ఎన్నో ఉన్నత శిఖరాలను వారి జీవితంలో అందుకోవాలని ఆశిస్తూ మా ఛానల్ తరపున అందరికీ శుభాకాంక్షలు మరియు అభినందనలు తెలియచేస్తున్నాం. ఇక మిగిలిన కొద్ది భాగాన్ని వీక్షించిన తర్వాత వేద పండితులు స్వయంగా వారి నోటితో పలికిన అమృత సందేశాన్ని కూడా విందాం.
ప్రతిదభ్య దర్భాగ్రై సంపచ్య పునః ప్రతిదభ్య ఉత్తరతో నిధాయ. ఇలా తాగిచ్చి అగ్ని తాగిచ్చి పక్కన పెట్టేసుకోండి. స్వాహ కప్పు వేసుకోండి. ఓం పునరుర్జాసంద్యంతే ఓం పునః అగ్నయ ఇదన్న మమ. అందరూ ఒకసారి పక్కన పెట్టేసుకొని ఆ నెయ్యి వేసి పక్కన పెట్టుకొని.
అలా పైనుంచి నీళ్లు పోసుకుంటూ రండి అట్లా.
అక్షరం బ్రహ్మ అగ్నిదేవతా బ్రహ్మ ఇత్యాక్షరం గాయత్రం ఛందం పరమాత్మ.
బాబా ఇటు తిరుగు. బాబా.
ఓం సదసస్పతిమద్భుతం ప్రియమింద్రస్య కామ్యం సరివేధామయాశిషం. ఈరోజు మనం చాలా విశేషంగా ఈ భాగ్యనగరంలో త్రిశక్తి సేవా సమితి అనే ఒక సమితి ద్వారా ఈరోజు మనము ఈ సామూహిక ఉపనయన కార్యక్రమాలు అనేవన్నీ కూడా మనం జరుపుకోవడం జరిగింది. ఈరోజు అసలు మనకి ఉపనయనము అంటే అర్థం ఏంటంటే, ఉపనయనము, ఉప అంటే సమీపము అని అర్థం మనకి ధర్మశాస్త్రంలో. నయనము అంటే మనకి చక్షువు అని అర్థం. అంటే చక్షువు అంటే కన్ను అని, అంటే అని మనకి అన్ని విశేషాల్లో కూడా చెప్తూ ఉంటారు. మనకి ఏంటంటే అన్ని అంగాల్లో కూడా చాలా విశేషమైన అంగం ఏంటంటే చక్షువు అని చెప్తూ ఉంటారు మనకి. అలా ఈరోజు ఈ ఉపనయనం అనే దానికి అర్థంలో కూడా ఆ నయనం అంటే కన్ను అని అర్థం వస్తుంది. అంటే అక్కడ అర్థం ఏంటంటే, ఇంతవరకు కూడా మానవుడు జన్మించిన తర్వాత వాడు ఎప్పుడు కూడా ఈ బాహ్య ప్రపంచాన్ని చూస్తూ ఉంటాడు. కానీ ఈ మానవ జన్మకి సార్థకత ఏంటి అంటే వాడు జ్ఞానాన్ని పొందడము. అంటే ఉపనయనము అంటే అర్థం ఏంటంటే జ్ఞానచక్షువు అని అర్థం. అంటే ఏంటి, మనకి బాహ్యమైన ఈ ప్రపంచం కాకుండా మనకి ఒక విశేషమైన జన్మ బ్రాహ్మ అంటే జన్మ బ్రాహ్మణ జన్మ. ఈ బ్రాహ్మణ జన్మకి ఇంకో పేరు ఏంటంటే ద్విజత్వము అంటారు. అంటే ఏంటి, ఇంతవరకు కూడా మనం కేవలం మానవుడుగానే జన్మించుంటాం. కానీ ఈ ద్విజత్వము అంటే అర్థం ఏంటంటే రెండవ జన్మ, అంటే రెండవ జన్మని మనం పొందాము అని అర్థం. అంటే ఏంటి, ఉపనయనం ద్వారా మనం రెండవ జన్మ పొందాము అని అర్థం. అంటే ఏంటి, ఈ మానవ జన్మకు అత్యంత సార్థకత ఏంటంటే జ్ఞానము అని అర్థం. ఆ జ్ఞానం ఎప్పుడు కలుగుతుంది, మనము ఆ గాయత్రీ దేవిని ఉపాసించడం ద్వారా ఈ యొక్క జ్ఞానం అనేది మనకు కలుగుతుంది. కాబట్టి వారి వారి కుల ధర్మం ప్రకారం అంటే ఏంటి, బ్రాహ్మణ్యం, క్షత్రియులకి అలానే వైశ్యులకి వీరందరికీ కూడా ఉపనయనం అనే ఒక ధర్మాన్ని మనకి శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇలా బ్రాహ్మణులకి గర్భాష్టమి అంటే ఏడవ సంవత్సరం అంటే ఏంటి, బ్రాహ్మణుడు పుట్టిన తర్వాత ఏడవ సంవత్సరం గడిచి ఒక రెండు మాసాల తర్వాత అతనికి ఉపనయన అధికారం అనేది పొందుతాడు అతను. కాబట్టి ఆ ఉపనయనంలో ఏమి ప్రశస్తంగా చెప్పబడుతున్నారంటే బ్రహ్మోపదేశము అంటారు. బ్రహ్మోపదేశము అంటే అర్థం ఏంటంటే గాయత్రి ప్రసాద్ అంటే గాయత్రి యొక్క ఆ మంత్రాన్ని అతను ఉపదేశించబడతాడు అతను. అంటే ఏంటి, ఆ గాయత్రి నగాయత్ర్యా పరమో మంత్ర అంటే మనం ఎన్ని మంత్రాలు జపించినా జపించడానికి అర్హత మొట్టమొదటి మనకు కలిగేది గాయత్రి మంత్రం. కాబట్టి అటువంటి గాయత్రిని ఉపాసించడం ద్వారా అతను జ్ఞానాన్ని పొందుతాడు. ఆ జ్ఞానం ద్వారా ఈ యొక్క బ్రాహ్మణ జన్మ అనేది సార్థకతమవుతుంది. ముఖ్యంగా మానవ జన్మ అనేది సార్థకతమవుతుంది. కాబట్టి మన లోకంలో ఈ బ్రాహ్మణుడు అనేవాడు ఎన్ని మంత్రాలు చదివినా, ఎన్ని పురాణాలు, ఎన్ని ఇతిహాసాలు ఏవేవో చదివినా కానీ మొట్టమొదట అతను ఉపవసించింది ఉపాసించాల్సింది ఏంటంటే అదే గాయత్రి అమ్మవారిని. కాబట్టి ఖచ్చితంగా బ్రాహ్మణ జన్మ ఎత్తిన తర్వాత అతను వేరే వేరే విధమైనటువంటి లౌకిక కర్మలు ఎన్ని ఆచరించినా కూడా బ్రాహ్మణ ధర్మంలో విశేషంగా చెప్పబడింది గాయత్రి ఉపాసన. కాబట్టి అటువంటి గాయత్రి ఉపాసన ఎలా కలుగుతుందంటే ఉపనయనం ద్వారా. ఈ ఉపనయనం ద్వారా గాయత్రీ దేవిని ఉపాసించడం అనే అర్హతని అతను పొందుతాడు. కాబట్టి ఈరోజు విశేషంగా ఈ భాగ్యనగరంలో ఈ త్రిశక్తి సేవా సమితి అనే దీని ద్వారా అందరూ కూడా ఇక్కడ పద్నాలుగు మంది వటువులకి సామూహిక ఉపనయనం అనేది జరిగించడం జరిపించడం జరిగింది. కాబట్టి ఇటువంటి ధర్మకార్యాలన్నీ కూడా లోకంలో మహోన్నతులైన వారందరూ కూడా నిరంతరం జరిపించాలని, అప్పుడే లోకక్షేమం అనేది జరుగుతుందని మనకు చెప్తూ నేను విరమిస్తున్నాను.
జై శ్రీరామ్, ఓం నమ శివాయ. నా పేరు సూర్యకుమారి, త్రిశక్తి సేవా సమితి ఫౌండర్నండి. నిన్న మేము ఉపనయన ఉపనయనాలు చేశాము పద్నాలుగు మందికి మా ట్రస్ట్ ద్వారా. అందరి దాతల సహాయ సహకారాలతో నిన్న పద్నాలుగు మందికి దిగ్విజయంగా స ఉపనయనాలు చేశాము. ఆ విజయంతో ఈరోజు శివుడిని దర్శించుకోవడానికి వచ్చాము, కీసర రామలింగేశ్వర స్వామిని. మేము ఈ ఉపనయనాలే కాకుండా చాలా ప్రోగ్రామ్స్ సక్సెస్ఫుల్గా జరుగుతున్నాయండి. స్కూళ్ళలో బుక్స్ ఇస్తున్నాము, స్కూల్ ఫీజులు ఇస్తున్నాము. నెక్స్ట్ ఎడ్యుకేషన్కి కోసం హెల్త్ హెల్త్ వైజ్గా కూడా అనారోగ్యం వచ్చిన వాళ్ళు, హెల్త్ ప్రాబ్లం వచ్చినా వాళ్ళకి అమౌంట్ ఇస్తున్నాము. నెక్స్ట్ అది కాకుండా ఏదైనా మ్యారేజ్ లేని వాళ్ళకి మ్యారేజ్ అయినా కూడా ఆ వాళ్ళకి ఇది చేస్తున్నాము. చాలా చాలా ఒక త్రీ ఇయర్స్గా మా త్రిశక్తి సేవా సమితి ద్వారా వాళ్ళు వీళ్ళు అని లేదండి, అందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నాం. మేము ఏం ప్రోగ్రాం తలపెట్టినా మా దాతల సహాయ సహకారాలతోటి వాళ్ళు మాకు అవసరమైనంత వరకు మాకు అమౌంట్ ఇస్తున్నారు. దాంతోపాటు అంద దాంతో మేము చాలా చేస్తున్నాం. నెక్స్ట్ ఒక లేని వాళ్ళ పిల్లకి ఒక కళ్యాణం కూడా చేద్దాం, మొత్తం ఖర్చు పెట్టుకునే ఒక కోరిక జనాలకి చాలామంది అడుగుతున్నారు. సరే, ఫ్యూచర్లో ఆ ఈశ్వరుడు దయ ఉంటే కనుక తప్పకుండా ఒక కళ్యాణం కూడా మా ట్రస్ట్ ద్వారా చేస్తాము. అది అది చెప్పడానికి మీకు చెప్తున్నాను. ఇంకా ఎప్పుడని ఎప్పుడు చేస్తామని తెలియదు, చేస్తాం. ఒకటైనా కళ్యాణం చేద్దామని మా ట్రస్ట్ ద్వారా అని అనుకుంటున్నాము. కాబట్టి మాకు స్కూ గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు నోట్బుక్సే కాదు, స్కూల్ ఫీజులే కాదు, హెల్త్ ఇదే కాదు, త్రీ ఇయర్స్గా మేము చాలా చాలా మా దాతల సహాయక సహాయ సహకారాలతో చేస్తున్నామండి. ఇలాగే అందరి దాతల సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటూ మీ సూర్యకుమారి. నమస్తే అండి.
హాయ్ అండి, నేను సుభద్ర, నేను చెన్నై నుంచి వచ్చాను.
నమస్తే.
ఇక్కడ కుమారి గారు ఉన్నారు. ఈవిడ త్రిశక్తి సేవా సమితి ఫౌండే ఫౌండరు. నాకు చాలా వాళ్ళ కార్యక్రమాలన్నీ ఇంట్రెస్టింగ్గా అనిపించి నేను ఇందులో మెంబర్గా అవుతానని రిక్వెస్ట్ చేసి ఇప్పుడే జాయిన్ అయ్యాను. వీళ్ళు చేసే కార్యక్రమాలన్నీ చాలా చాలా బాగున్నాయి. అందరికీ చాలా సేవ చేస్తున్నారు దాతల సహకారంతో. ఇంకా వీళ్ళకి ఇలాంటి దాతలు ఎక్కువ మంది వచ్చి వీళ్ళకి ఇంకా సహాయ సహకారాలు అందాలి. వీళ్ళు ఇంకా చాలా కార్యక్రమాలు చెయ్యాలని మేము చాలా గవర్నమెంట్ స్కూల్స్కి, అనాథాశ్రమాలకి అందరికీ చాలా కార్యక్రమాలు చేస్తున్నారు.
చెప్పు మళ్ళీ. గవర్నమెంట్ స్కూల్ నోట్
బుక్స్ అవి ఇస్తున్నారు, ఫీజులు కడుతున్నారు, భోజనాలు అవి పెడుతున్నారు, చాలా కార్యక్రమాలు చేస్తున్నారు.
health health.
Health wise కూడా చాలా హెల్ప్ చేస్తున్నారు. వీళ్ళతో నాకు జాయిన్ అవ్వాలని చాలా ఇంట్రెస్టింగ్గా ఉండి ఈరోజే జాయిన్ అవుతున్నాను. Wish you all the best Kumari గారు.